హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉదయగిరి కొండ ఫ్రెండ్స్. ఇది ఇది సీతాఫలం చెట్టు చూడండి. ఈ సీతాఫలం చెట్టుకి చింతకాయలు వేసాయి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక వింత ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చింతకాయ కోస్తాను ఈ చెట్టు నుండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక వింత. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ సీతాఫలం చెట్టుకి చింతకాయలు వేసాయి చూడండి ఫ్రెండ్స్. ఆ సీతాఫలం చెట్టుకి ఆనుకునే ఉంది ఈ చింత చెట్టు చూడండి. ఈ చింత చెట్టుకి పక్కనే ఉంది సీతాఫలం చెట్టు, అందుకని దాని వేర్లు ఏమైనా కలిసి చింతకాయలు వేసామో. ఇది ఒక అద్భుతము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.